శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని గోదావరిఖని మార్కండేయ కాలనీలోని శ్రీ మురళీకృష్ణ ఆలయంలో జరిగిన శ్రీకృష్ణ జన్మాష్టమి కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ పాల్గొన్నారు. ఈ మేరకు శ్రీ మురళీకృష్ణ ఆలయంలో మనాలి ఠాకూర్ ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం స్వామివారి పల్లకి సేవలో పాల్గొని స్వామివారికి పల్లకి మోశారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడుతూ శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ ఆలయానికి ఏ అవసరం ఉన్నా శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ దృష్టికి తీసుకురావాలని, ఈ ఆలయ సేవలో తాము ఎల్లప్పుడూ ఉంటామని తెలిపారు.
మీ అందరికీ మంచి చేసే ఇంకా ఇంకా శక్తి రాజ్ ఠాకూర్ గారికి ఇవ్వాలని కోరుతూ, అందరు కుటుంబాలలో సుఖశాంతులు ఉండాలని ఆ దేవుణ్ణి కోరుతూ సెలవు తీసుకుంటున్నా. Thank you.